vachava_mama, ఇక స్టార్ట్ చేద్దామంటావా? మొదలెడేద్దాం.
అరే మామ, మన అందరం కలిసి దావత్ చేసుకుని చాలా రోజులు అవుతుంది కదా, అందరం కలిసి చేసుకున్నాం మళ్ళీ దావత్.
అవునరా, నిజంగా చాలా రోజులు అయిపోయింది రా దావత్ చేసుకొని. నేను కూడా వస్తారా దావత్కి, వస్తా.
అవును మామ, చేసుకొని సంవత్సరం అయింది మనము దావత్. నేను బి రెడీ రా, చేసుకుందాం దావత్.
అవునరా.
మామ, నా కూడా పైసలు లేవు మామ, మీరు చేసుకునే దావత్, నేను రాను.
అరే ఎప్పుడు ఇదే చెప్తే ఏమరా, పైసలు పైసలు అని బికారి అని లెక్క.
ఎప్పుడు ఇలానే చెప్తాడు రా నాయన నిజంగా వీడు. ఇప్పటి నుంచి నీ కాడ పైసలు ఉంటేనే మాతో తిరుగురా భయ్, లేకపోతే తిరగక మాతోని.
సరేలే, ఇప్పుడు నుంచి మీతోనే తిరగనులే నేను.
ఏమైనా గోపి నువ్వు వస్తలే?
సరేరా, మీరు పోరి, నేను వస్తా.
సరే పోనీ ఇష్టం.
అరే మామ, నువ్వేం బాధపడకరా, నీ పైసలు నేను పెట్టుకుంటారా, వాళ్ళ గురించి ఏం పట్టించుకోకు, వదిలేసే.
ఏమనుకోనరా, ఈ కాలంలో అందరు ఇట్లనే ఉన్నారు రా భయ్. పైసా ఉంటే విలువ ఇస్తుండ్రా భయ్, లేకుంటే ఇయ్యరు.
అవునరా, సొంత వాళ్ళే పైసలు ఉంటేనే విలువిస్తుర్రు. అవునరా, ఇంకా ముందు ముందు సమాజం ఎట్లా తయారవుతుందేమో ఆలోచిస్తేనే భయం అవుతుంది.
అవును మామ, ఇప్పుడు ఈ కలికాలంలో మతం కోసం కులం కోసం అంతా ఎందుకు, అయినా వాళ్ళే కొట్టుకుని వస్తుండ్రు. డబ్బు ఉంటే చాలు ఈ సమాజం ఏదైనా చేసేస్తారు. అయినా నా కాడ పైసలు లేక కాదు, మన ఫ్రెండ్స్ కూడా ఎలా ఉన్నారో తెలుస్తుంది. నేను కావాలని తీయలేరు డబ్బులు. పదా మామ, పోయి దావా చేసుకున్నా, నీ డబ్బులు నేను పెట్టుకుంటా.
నిజమే కదా ఫ్రెండ్స్, ఇవాళ రేపు డబ్బుకున్న విలువ మనిషికి లేదు. డబ్బే ముఖ్యం, మనిషి ముఖ్యం కాదు. నీ కాడ డబ్బు ఉంటే చాలు నీకు విలువ ఇస్తారు, లేకపోతే చీప్గా చూస్తారు. కానీ ఇవాళ రేపు మనం చనిపోయినప్పుడు డబ్బు ఎమ్మటి తీసుకుపోము, కానీ మంచి పేరు తీసుకొని చచ్చిపోతే అది చాలా గ్రేట్ అంటారు. ఫ్రెండ్స్ ఏమంటారు మీరు కూడా ఒక కామెంట్ చేసుకోరు. మీ దృష్టిలో డబ్బు ముఖ్యమా మనిషి ముఖ్యమా? ప్లీజ్ కామెంట్ చేసుకొని like and share and subscribe చేసుకోరు ఫ్రెండ్స్.